Audio Audio Jungle.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల తహసీల్దార్ అమరేశ్వరి బుధవారం సాయంత్రం పించా ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో చెయ్యేటి నందు వరద ఉధృతి తీవ్రంగా పెరిగే అవకాశం ఉందని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం డ్యాం నిండుకుండగా వర్షపాతం కొనసాగుతుండటంతో నీటి మట్టం గంటగంటకు పెరుగుతుందని తెలిపారు. ఓబిలి నుండి టంగుటూరుకు వెళ్లే రహదారి చెయ్యేటిలో ఉండడంతో ప్రయాణికులు వచ్చే రెండు రోజుల పాటు ఆ మార్గంలో రాకపోకలు చేయకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని సూచించారు. అలాగే స్కూలు పిల్లలు మరియు గ్రామస్తులు ఏటి వద్దకు వెళ్లకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఓబిలి గ్రామం వద్ద ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రాత్రి సమయంలో ప్రత్యేక పహరా ఏర్పాటు చేసి ఎవరూ చెయ్యేటి సమీపానికి వెళ్లకుండా చూడాలని రెవెన్యూ, పోలీసు, గ్రామ సచివాలయ సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ప్రజల ప్రాణ భద్రతకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, వరద నీటి ఉధృతి తగ్గే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ అమరేశ్వరి పునరుద్ఘాటించారు.
ఓబిలి గ్రామ ప్రజలు, సో పెనగలూరు మండలంలో ఇప్పుడు మనకున్నటువంటి ఈ చెయ్యేరు నది పించా డ్యామ్ వల్ల ఓవర్ఫ్లో అయ్యి మనకి వాటర్ వస్తుంది. సో ఈ గ్రామ ప్రజలందరూ, ఓబిలి గ్రామ ప్రజలందరూ, తర్వాత నందలూరు నుంచి వచ్చే ప్రజలు ఈ దారి ఇంకా వాడకూడదు. So flow one hour one hour కి పెంచుతూ పోతారు కాబట్టి సో ఎక్కువ అవుతుంది. ఇంకా త్రీ డేస్ వర్షాలు కూడా ఉన్నాయి. ఫ్లో ఇది మాత్రమే కాదు, చిన్నగా ఉంది అనుకోవద్దండి, ఇంకా పెరుగుతుంది. అండ్ వెహికల్స్ పోవడం వల్ల మనకి ప్రాణ నష్టం కూడా జరగచ్చు. ఈ దారిని ఎవరు వాడుకోకూడదు. అనిమల్స్ కూడా ఈ వైపున తీసుకురాకుండా జాగ్రత్త వహించండి. సో ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన ఇక్కడ విఆర్ఓలు, ఇద్దరు విఆర్ఏలను కూడా పెట్టున్నాము. ఇంకా గ్రామ పెద్దలు కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి మీరందరూ, పంచాయతీ సెక్రటరీ ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా చూడాలి.
చిన్నపిల్లలు
అలాగే పెద్దలు చిన్న పిల్లల్ని ఈతలకి వాటికి పంపించకూడదు, ఎందుకంటే ఇక్కడ ఇసుక క్వారీ గుంతలు ఉన్నాయి.
ఇసుక గుంతలు ఉన్నాయి మేడం, దాన్ని ప్రమాదకరం.
ఆ మేము హెచ్చరిక బోర్డులను కూడా, సూచన బోర్డులను కూడా తయారు చేపించి పెడతాము. ఎవరు దయచేసి ఈతలకి కూడా రావద్దు. ఆ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. ఈ వాటర్ డ్రింకింగ్ పర్పస్ కి యూజ్ అవుతుందా లేదా కూడా ఒకసారి చూసుకోవాలి. ఆ డైరెక్ట్ గా వాటర్ తీసుకోవడం కూడా మంచిది కాదు కాబట్టి ఈ వాటర్ కూడా ఫ్రెష్ వాటర్ తీసుకోకూడదు ఇది.
ఓకే.
సో thanks అండి.